Prabhat seeds.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగేష్, నేను ప్రభాత్ సీడ్స్ సేల్స్ ఆఫీసర్ అండి, సిద్దిపేట జిల్లా. మా ప్రభాత్ సీడ్ వాళ్ళ కొత్త వెరైటీ, ప్రీమియం వెరైటీ ప్రభాత్ రే అనే కొత్త వెరైటీ వచ్చిందండి. ఇది మేము అనంతరావుపల్లి విలేజ్, గజ్వేల్ మండల్, సిద్దిపేట జిల్లాలో పెట్టియడం జరిగింది. రైతు పేరు వచ్చేసి డి నరసింహులు అండి. ఇతను 6 ఎకరాలలో పత్తి సాగు చేయగా ఇది 1 ఎకరానికి సాగు చేయడం జరిగింది. వేరే దాంతో పోల్చుకుంటే ఇది పత్తి దగ్గర దగ్గరగా జడకాపు మరియు పై వరకు కూడా కాయ ఒకే సైజు, కింద కాయ ఎంత సైజు వచ్చిందో పై కాయ కూడా ఒకటే సైజులో రావడం జరిగింది. ఇది ఏంటంటే జడకాపు ఉండి ఒక కొమ్మకు 9 నుంచి 12 కాయల వరకు పట్టిందండి. ఇదేంటంటే ఎర్లీ వెరైటీ అండి. వేరే వాటితో పోల్చుకుంటే ఇది క్రాప్ తొందర రావడం వల్ల గులాబీ రంగు పురుగు నుంచి తప్పించుకున్నది. ఇంకొకటి ఏంటంటే క్రాప్ తొందర రావడం వల్ల కూడా రెండో క్రాప్ వేసుకోవడానికి కూడా అనువుగా ఉన్నది. ఇంకొకటి ఏంటంటే చెట్టు కూడా మంచి హైట్ వచ్చి దగ్గర క్రాప్ వచ్చి పత్తి తీయడం కూడా సులువుగా ఉంది. ఈ చుట్టుపక్కల రైతులందరూ కూడా ఈ సీడ్ చూసి చాలా బాగుంది అన్నారు. వేరే వాటితో పోల్చుకుంటే ఈ పత్తి కూడా మంచిగా ఉంది, క్రాప్ మంచిగా పట్టింది, ఎలాంటి చీడపీడల నుంచి కూడా తప్పించుకుంది. ప్లస్ ఆకుపైన నూగు ఉండడం వల్ల పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ త్రిప్స్ కానీ వీటన్నించి తప్పించుకున్నది. వేరే వాటికి మందులు బాగా అధికంగా స్ప్రే చేయడం జరిగింది. దీనికి మాత్రం వేరే వాటితో పోల్చుకుంటే ఒక 2-3 స్ప్రేలు తక్కువనే చేయడం జరిగింది. ఇదేంటంటే క్రాప్ దగ్గర దగ్గర పై వరకు కూడా కాయ సైజు కూడా కింద ఎంత సైజు వచ్చిందో పై వరకు కూడా అంతే వచ్చింది. ఈ సీడ్ అన్నది గులాబీ రంగు పురుగు నుంచి తట్టుకుంటుంది. ప్లస్ రైతులు కూడా చాలా సంతోషపడ్డారు ఈ సీడ్ చూడడం వల్ల. సో మేము చెప్పేది ఏంటంటే ప్రభాస్ సీడ్ వల్ల కొత్త వెరైటీ రే అనే పత్తి వంగడం మీరు చూస్తున్నారు కదా. ఇది ఒక కొమ్మకు వచ్చేసి 1 2 3 4 5 6 7 8 9 10, ఒక కొమ్మకు వచ్చేసి 10 కాయలు పట్టడం జరిగింది. అట్లా ఒక మొక్కకు వచ్చేసి దాదాపు 15 నుంచి 18 కొమ్మలు ఉన్నాయి. ప్రతి కొమ్మకు కూడా మనం చూసుకుంటే 8 నుంచి 10 కాయలు ఉండడం జరిగింది. ఇప్పుడు ఈ రకంగా చూసుకున్నా కానీ ఈ అధిక వర్షాల వల్ల ప్లస్ ఈ బెట్ట పరిస్థితులను కూడా తట్టుకొని ఈ ఒక ఎకరానికి 18 నుంచి 20 క్వింటాలు దిగుబడి వచ్చే ఆస్కారం ఉన్నది. రైతు కూడా చాలా సంతోషపడ్డాడు ఈ వెరైటీ గురించి. ఈ చూసిన రైతులు కూడా చాలా ఆనందంతో ఉన్నారు. పత్తి తీయడం కూడా సులువు ఉంది. దాదాపు 70% 5 పచ్చలు, 30% 4 పచ్చలు కలిగి ఉండడం. ప్లస్ దీనిలో ఏంటంటే ఒక పచ్చ వచ్చేసి 9 గింజలు ఉన్నది. మొత్తం 5 పచ్చలు కలిపి 45 గింజలు ఉండడం జరిగింది. సో ఈ రైతులు కూడా చాలా సంతోషపడ్డారు. మేమేంటంటే ఈ ప్రభాస్ సీడ్ వాళ్ళ రే అనే వెరైటీ పెట్టుకొని అధిక దిగుబడులు పొంది మంచి యాజమాన్య పద్ధతుల ద్వారా చేసుకొని మంచిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.